ఏడు శనివారాల వ్రతంలో ఉదయం పూజా నియమాలు తెలుసుకున్నాం కదా, ఇప్పుడు రాత్రి పూజా నియమాలు ఏంటో తెలుసుకుందామండి. సాధారణ స్నానం తర్వాత ఆరేసినటువంటి బట్టలు, ఉతికిన శుభ్రమైనటువంటి బట్టలు వేసుకోవాలి. సాయంత్రం పూజ అనేది 6 గంటల నుంచి 7 గంటల లోపు చేయాలి. రాత్రి పూజలో అరటిపళ్ళు, ఇతరమైనటువంటి ఫలాలతో పాటు 7 లడ్డూలు కూడా నివేదన అయితే చేయాలి. 7 అగరబత్తులు వెలిగించాల్సి ఉంటుంది. అయితే 2 కుందుల్లో 7 ఒత్తులతో దీపాలు పెట్టాలి. పూజ పూర్తయిన తర్వాత వండినటువంటి భోజన పదార్థాలను పళ్ళెంలో తెచ్చి దేవునికి మహా నైవేద్యం పెట్టాలి. పూజ అయిన తర్వాత ఒక అతిథి లేదా దంపతులకు అవకాశం ఉంటే భోజనం పెట్టవచ్చు. అతిథికి అరిటాకులో భోజనం పెట్టడం ప్రశస్తమండి. ఒకవేళ మీరు కనుక ఎవరినైనా అతిథిని పిలిచి భోజనం పెట్టినట్లయితే వడ్డన అయిన తర్వాత అతిథికి కూడా తీర్థ ప్రసాదాలు అనేది ఇవ్వాలి. ఆ తర్వాత అతిథి చేతుల్లో నీళ్లు పోసి తాగమని, ఆ పైన భోజనం ప్రారంభించమని చెప్పాలి. అతిథి భోజనం చేసిన తర్వాత అతనికి దక్షిణ తాంబూలాలు ఇవ్వాలి. ఆ రోజు కలశం పెట్టుకున్నట్లయితే కలశంలో పూజించినటువంటి కొబ్బరికాయ, రవికల గుడ్డ, మండపంలోని బియ్యము, 7 శనివారాల వ్రత పుస్తకాలను అతిథికి లేదా దంపతులకి ఇచ్చి అలమేలు మంగా పద్మావతి సమేత శ్రీనివాసునిగా భావించి నమస్కారం చేసుకోవాలండి. ఆ తర్వాత వ్రతం చేసినటువంటి యజమానులు పూజించాలి. రాత్రి భోజనం అయిన తర్వాత వ్రత కథలు, వెంకటేశ్వర స్వామి మహత్యం, కుమ్మరివాని కథ, దేవదత్త దంపతుల కథ శ్రవణం చేయాలి. వ్రత కథ అంతా విన్న తర్వాత దేవునికి 7 పళ్ళను నైవేద్యంగా సమర్పించాలి. మీకు ఖచ్చితంగా వీడియో నచ్చింది అనుకుంటున్నాను. వీడియో నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయడం మర్చిపోకండి.